దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇశ్రాయేలు వారలారా, ఈ మాటలు వినుడి. దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక క్రియలను మీ మధ్యను చేయించిన సంగతి ఇది మీరు ఎరుగుదురు. యేసు చేత అద్భుతములు, ఆశ్చర్యకార్యములు, సూచన క్రియలు చేయించినటువంటి సంగతిని మనము ఈ దినము ఈ పరిశుద్ధ గ్రంథము ద్వారా బోధింపబడుచుండగా మనం వింటూ ఉన్నాము. ఆ దినాలలో యేసు వారి ఎదుట ఉన్నప్పుడు వారు చూసినటువంటి కార్యములు, ఈరోజు ఆయన మాటల మీద నమ్మకం ఉంచినటువంటి వారిగా ఉంటున్న మనము కూడా ఆయన చేసే అద్భుతములు నీ జీవితంలో, మనందరి జీవితంలో మన ఎదుట కూడా ఎన్నో మహత్కార్యములు జరిగించినాడు. అవన్నీ కూడా మనకు తెలుసు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, మీ ఎడల మీ కుటుంబం ఎడల అద్భుతము చేయు దేవుడు. వాక్యం సెలవిస్తోంది కదా. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, యేసు పేతురింటిలో ప్రవేశించి ఆ పేతురు అత్త జ్వరముతో ఉంటున్నప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి చెయ్యి ముట్టగా జ్వరము ఆమె యొద్ద నుండి విడిచిపోయింది. ఎప్పుడైతే ఆమెకి స్వస్థత కలిగిందో యేసుకు ఆమె ఉపచారము చేయుచుండెను. దేవుని బిడ్డలారా, ఒక కుటుంబంలో అనారోగ్య పరిస్థితిలో ఉన్నటువంటి ఆ స్థితిలో ఉన్న ఆ బిడ్డని దేవుడు అద్భుత రీతిగా ఆమెకి కార్యము జరిగించినాడు, స్వస్థత కలిగించినాడు. ఈ దినాలలో అనేకులకి భయంకరమైన విష జ్వరాలు వస్తున్నాయి, భయంకరమైన రోగములు వస్తున్నాయి. ఈ జ్వరాలతో, ఈ రోగములతో ఎప్పుడు ఎవరి ప్రాణము పోతుందా తెలియనటువంటి భయంకరమైన చెడ్డ దినాలలో ఉంటూ ఉండగా ఈరోజు దేవుని యందు నీవు నమ్మకము కలిగి ఉండు. తండ్రి తన కుమారుని నమ్మకముతో యేసు దగ్గరికి పట్టుకొచ్చాడు. వెంటనే ఆ కుమారుణ్ణి బాగు చేశాడు. అద్భుత రీతిగా కార్యం జరిగింది. ఈరోజు నీవు కూడా నమ్మకముతో నీవు నీ కుటుంబము దేవుని సన్నిధానానికి వెళ్ళండి. ఈ శుక్రవారం దినమున ప్రతి మందిరములో ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. మీ మీ సంఘాలకు మీరు విశ్వాసముతో, నమ్మకముతో, ఉపవాసముతో మీరు వెళ్ళి దేవుని సన్నిధానంలో మీరు మొరపెట్టినప్పుడు మీ పిల్లల జీవితంలో, మీ కుటుంబంలో అద్భుతం చూస్తారు. యేసు అద్భుత కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు మన కుటుంబాలలో, సంఘములో అద్భుతములు కనపరచబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రతి సేవకుని ఆత్మతో నింపుకొని అద్భుత కార్యములు, మహత్ కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. ప్రతి యవన పిల్లల్ని, ప్రతి వృద్ధులని ఆయన ఆత్మతో నింపుకొని అద్భుత కార్యములు జరిగించబోతున్నాడు. ప్రవచన వరముతో, ఆయన వాక్కుతో సంఘములో ఆయన మాటల్ని వెల్లడి చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్న మాటల్ని నిర్లక్ష్య పెట్టకుండా ఆయన మాటలకి లోబడి మీరు వెళ్ళినట్లయితే దేవుని అద్భుత కార్యం మీరు చూస్తారు. లూకా సువార్త ఐదవ అధ్యాయము నాలుగో వచనం నుండి మనం చూసినట్లయితే, ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణిని లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను అంటున్నాడు, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారాలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవచుండెను. అద్భుతమైన కార్యము. రాత్రంతా వారు ప్రయాసపడ్డారు, ఏ ఫలితము రాలేదు. దేవుని బిడ్డలారా, చేపలు పట్టడం వారికి తెలుసు, చేపలు ఎలా పట్టాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎంత లోతు వెళ్ళాలి, ఎంత లోతులో వలలు వేయాలి, అలా వాళ్ళ యొక్క వృత్తి అది. అయినను వారికి చేపలు పడలేదు. అక్కడ దేవుడు మాట్లాడాడు, యేసు మాట్లాడుతున్నాడు, నా మాట విని లోతుగా పంపించండి అయ్యా, మీ మాట ప్రకారం మేము చేస్తామన్నప్పుడు అద్భుతం చూశారు. రాత్రంతా ప్రయాసపడిన అద్భుతము జరగలేదు, కానీ దేవుని మాటను విన్నప్పుడు, యేసు చెప్పిన మాటను విన్నప్పుడు అద్భుతం జరిగింది. ఈరోజు నువ్వెంత ప్రయాసపడ్డావో నీ కుటుంబంలో అద్భుతం జరగలేదు కావచ్చు. ఈ దినము మీరు దేవుని మందిరానికి వెళ్ళండి, ఆయన మాటకు లోబడండి, అద్భుతం చూస్తారు, అద్భుతము జరుగుతుంది. నీకు జరిగిన అద్భుతము అనేకులకు చెప్పే రీతిగా దేవుడు నిన్ను నిలబెట్టుకోబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప అద్భుతం మీ కుటుంబంలో జరగబోతున్నాడు. అటువంటి గొప్ప అద్భుతము మీ కుటుంబంలో, మీ సంఘములో ఆయన చేయబోతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో, మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించెను. దేవుడు పౌలు చేత విశేషమైనటువంటి అద్భుతములు చేయించిన దేవుడు, నీవు దేవుని మాటకు లోబడి దేవుని మాట ప్రకారం నువ్వు ఆత్మ జీవితంలో లోతుగా మీరు వెళ్ళినప్పుడు మీ ద్వారా కూడా దేవుడు అద్భుత కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, మరి ఒకడికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకడికి ప్రవచన వరములు, మరి ఒకడికి ఆత్మల వివేచనయు, మరి ఒకడికి నానావిధ భాషలు, మరి ఒకడికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. దేవుని మందిరానికి వెళ్ళండి, దేవుడు మీ కుటుంబంలో, మీ సంఘంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఈ రీతిగా ఆత్మచేత మిమ్మల్ని నింపుకోబోతున్నాడు. అద్భుత రీతిగా ఒక్కొక్కరికి ఒక్కొక్క వరములు ఇవ్వబోతున్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాటల యందు నీవు నమ్మిక ఉంచినట్లయితే ఈ ఉదయం దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట యోబు గ్రంథం ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఆ రీతిగా దేవుడు పౌలు నిలబెట్టుకున్నట్టుగా, శిష్యులను నిలబెట్టుకున్నట్టుగా, అనేక మంది ఆయన బిడ్డలు నిలబెట్టుకుని ఆయన ఆత్మతో నింపి వాడుకున్నట్టుగా ఈ దినమున నిన్ను, నీ కుటుంబాన్ని, మీ సంఘముని గొప్పగా ఆయన వాడుకొనుగాక. ఆమేన్.